నమస్తే అండి, welcome to my channel. అమృతంతో సమానమైన లక్ష్మణ ఫలం గురించి చెబుతాను. క్యాన్సర్కు ఇది దివ్య ఔషధము. దీని ఆకులు కీమోథెరపీ కంటే పది రెట్లు అధికంగా పనిచేస్తాయి. ఈ చెట్లను విరివిగా పెంచమని శాస్త్ర పరిశోధనలు చెబుతున్నాయి. లక్ష్మణ ఫలము చూడటానికి పనసపండులాగా పచ్చగా ఉంటుంది. లోపల భాగము సీతాఫలంలాగా ఉంటుంది. ఈ చెట్టు మన భారతదేశంలోనే కాక బ్రెజిల్, అమెరికా వంటి దేశాలలో కూడా ఉంటుంది. లక్ష్మణ ఫలంలో యాంటీ ఆక్సిడెంట్లు, పోషక విలువలు మెండుగా ఉంటాయి. మనకు ప్రకృతి ప్రసాదించిన ఆహార సంపదలో కొన్ని విలువైన రత్నాలు దాగి ఉన్నాయి. అందులో ముఖ్యమైనవి లక్ష్మణ ఫలము. దీనినే హనుమాన్ ఫలం అని కూడా అంటారు. ముళ్ళు కలిగి ఆకుపచ్చని వర్ణంతో ఉండే ఈ పండు గట్టిగా ఉన్నట్లు మనకు కనపడుతూ ఉంటుంది. కానీ లోపల చూస్తే చాలా మెత్తగా, జ్యూసీగా ఉంటుంది. ఆరోగ్యానికి అవసరమైన విలువైన లక్షణాలు కలిగి ఉంటుంది. మధ్య దక్షిణ అమెరికాలో సాంప్రదాయ వైద్య విధానంలో భాగమైన ఈ లక్ష్మణ ఫలం ఇప్పుడు దాని ఆరోగ్య ప్రయోజనాల కోసం వార్తల్లో నిలిచింది. ఈ పండు రుచి స్ట్రాబెర్రీ, అరటిపండు కలగలిపిన రుచిని కలిగి ఉంటుంది. సంవత్సరానికి ఒక పండు తిన్నా చాలా ఉపయోగాలు ఉంటాయి. దీని ఆకులు, పండ్లు, విత్తనాలు క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులతో పోరాడే అద్భుత సామర్థ్యాలు కలిగి ఉన్నాయి. ఇది టీబీ, ఎయిడ్స్ పేషెంట్లకు కూడా దివ్య ఔషధము. మన దేశంలో ప్రముఖ పర్యాటక ప్రదేశము గోవాలోని ఫ్రైడే మార్కెట్లో చక్కగా పెట్టి అమ్ముతారు. రేటు కొంచెం ఎక్కువగానే ఉంటుంది. హైదరాబాద్ నగర ప్రజలకు కూడా ఇప్పుడు అందుబాటులోనికి వచ్చినాయి. బంగారం కంటే ఎక్కువ విలువ కలిగిన ఫలం లక్ష్మణ ఫలం. గుండెకు కూడా ఇది శ్రీరామరక్ష. ఈ పండ్లను తాజాగా ఉన్నప్పుడు తింటే చాలా ఉపయోగాలు ఉంటాయి. అమెరికాలో ఈ లక్ష్మణ ఫలం గుజ్జును ఐస్ క్రీములు, స్వీట్స్, పానీయాలు మొదలైన ఆహార పదార్థాలతో వాడతారు. మన భారతీయులు లక్ష్మణుడికి, హనుమంతుడికి ప్రతిరూపంగా ఈ పండు భావిస్తారు. హనుమాన్ పండు అని ఎవరి పేరు పెట్టినారో కానీ హనుమాన్కి ఉన్నంత శక్తి ఈ పండులో కూడా ఉంది. లక్ష్మణ ఫలంలో పన్నెండు రకాలైన క్యాన్సర్లను నివారించే గుణము ఉందని శాస్త్రజ్ఞులు పరిశోధనల్లో తెలిసినది. పెద్ద ప్రేగు క్యాన్సరు, ప్రొస్టేట్ గ్రంథి క్యాన్సరు, రొమ్ము క్యాన్సరు, శ్వాసకోశ క్యాన్సరు, క్రోమగ్రంథి క్యాన్సరు, వీటికి చాలా బాగా పనిచేస్తుంది. శాస్త్రజ్ఞులు ఈ లక్ష్మణ ఫలం మీద ఇరవై రెండు రకాల పరిశోధనలు చేసినారట. దీనిలో fibre, potassium, protein, thiamine, calcium, magnesium, phosphorus, folic acid, vitamin సిలు ఉంటాయి. ఈ పండు తింటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఈ పండును ఒక వారం రోజుల పాటు తినగలిగితే నిద్రలేమి సమస్య ఉన్నవారికి చక్కటి పరిష్కార మార్గము. ఈ లక్ష్మణ ఫలము తింటే రక్త వృద్ధి చెందుతుంది, రక్తహీనత సమస్య ఉండదు. మన శరీరం లోపల ఉండే విష పదార్థాలను యూరిన్లో రూపంలో బయటకు పంపించి వేస్తుంది. ఎముకలు బలముగా తయారు అవుతాయి. కండరాల సమస్యలు కూడా ఉండవు. కడుపులో ఉండే హానికరమైన పురుగులు నివారించబడతాయి. ఇరవై సంవత్సరాలకు ముందు ఈ లక్ష్మణ ఫలము గురించి సరిగా ఎవరికీ తెలియదు. శాస్త్ర పరిశోధనలు చేసి ఈ పండులో ఉన్న దివ్య ఔషధ గుణాలను కనుగొన్నారు. ఈ లక్ష్మణ ఫల చెట్టు దట్టమైన అడవి ప్రాంతాలలో బాగా పెరుగుతుంది. మన పెరటి తోటలో కూడా పెంచుకోవచ్చు. టెర్రస్ గార్డెన్ పెంచే వాళ్ళు కొంచెం పెద్ద కుండీలలో వేస్తున్నారు, మంచిగానే పెరుగుతుంది. ఇది నర్సరీల్లో ఈజీగానే దొరుకుతుంది. ఇన్ని మంచి గుణాలు ఉన్న లక్ష్మణ ఫలం చెట్లను విరివిగా పెంచుదాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యము. నా వీడియోస్ కనుక నచ్చితే subscribe చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.